కాకినాడ ప్రమాదంలో మృతి చెందిన మహేష్ కుటుంబానికి మూడు లక్షల ఆర్థిక సహాయం ఎమ్మెల్యే దగ్గుపాటి చేతుల మీదుగా చెక్ అందజేత అనంతపురం నగరంలోని శాంతి నగర్ లో శనివారం శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దళవాయి పెద్ద మారప్ప వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకట నారాయణ సెక్రటరీ కదిరప్ప జాయింట్ సెక్రటరీ బెల్లప్పకొండ వెంకటేశ్వరులు ట్రెజరర్లు కుమార్ బాలంకన్నా ఆధ్వర్యంలో చెక్కు పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా కాకినాడలో ప్రమాద వశాతూ మృతి చెందిన మహేష్ కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కును అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారి చేతుల మీదుగా అందజేశారు ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ బోర్వెల్స్ అసోసియేషన్ కు ప్రత్యేక స్థలాన్ని కేటాయించేలా తగ్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అలాగే గత పంతొమ్మిది సంవత్సరాలుగా అసోసియేషన్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజానికి అండగా నిలుస్తుందని సహాయం కూడా దానికి నిదర్శనమని పేర్కొన్నారు ఇప్పటికే తెలంగాణ పార్టీ వడ్డర్లకు గనుల్లో నాలుగు శాతం రాయితీ కల్పించిందని భవిష్యత్తులో కూడా వడ్డర్లకు అండగా ఉంటుందని ఎమ్మెల్యే

అసోసియేషన్ వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది ఈ శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్ దాదాపు పంతొమ్మిది సంవత్సరాల కిందట ఏర్పడి ఈ రోజు వరకు మా తెలుగుదేశం పార్టీకి అనుమాన సంస్థగా పనిచేస్తా ఉంది మొత్తం దాదాపు మూడు వందల యాభై మంది ఈ అసోసియేషన్లో రిజిస్టర్ రిజిస్టర్ అయినారు అలాగే గత ఏళ్ళ నుంచి ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా వరద వరదల్లో అయితే ఏమి అలాగే కరోనా సమయంలో అయితే ఏమి ఈ అసోసియేషన్ ముందుండి ప్రజలకి హెల్ప్ చేయడం జరిగింది ముఖ్యంగా కరోనా సమయంలో ఇంటింటికి అయితే ఏమి అలాగే అప్పుడు ఉండే పరిస్థితులను బట్టి పాలు పెరుగు మొత్తం ఎక్కడ ఏమవసరమైనా వీళ్ళు పంచడం జరిగింది అలాగే రెండేళ్ళ కిందట ఇక్కడ ఈ కాలనీలన్నీ నడిమొంక పొంగి మునిగిపోతే దాదాపు వారం పది రోజులు దగ్గర ఉండి ఎవరైతే ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు అలాగే వాళ్ళకు కావాల్సిన బెడ్షీట్లు అన్ని ఏర్పాట్లు చేసి ఆ రోజు ఆదుకోవడం జరిగింది ఈరోజు ప్రమాద ఒక కార్మికుడు చనిపోతే వాళ్ళ అసోసియేషన్ లో దాదాపు మూడు లక్షల రూపాయలు అసోసియేషన్ అధ్యక్షుడు మార్యపు గారి ఆధ్వర్యంలో అలాగే వయసు ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో రోజు ఇవ్వడం జరుగుతూ ఉంది ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ అనేది మా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థగా పనిచేస్తుంది ఈరోజు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఈ కాలనీలోనే కాదు వడ్డర్లకి ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందు ముందు ఉండి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది అలాగే ఈరోజు మేము ఎలక్షన్ భాగంగా ఒక బిల్డింగ్ అసోసియేషన్ కి ప్లేస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది దాన్ని సంబంధించిన ఇది కానీ గవర్నమెంట్ కి అప్లై చేయడం జరిగింది వీలైనంత తొందరగా ఈ బిల్డింగ్ కానీ బిల్డింగ్ కి సంబంధించి ప్లేస్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా గవర్నమెంట్ అసోసియేషన్ రావడం చాలా సంతోషకరం మేము పదహైదు సంవత్సరాలుగా పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము మరి మా సంఘం ఏర్పాటైన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము మరి పార్టీకి అనుబంధంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ ఇక్కడ మూడు డివిజన్ల వర్షాలు వర్షాలు వచ్చి మునిగిపోతే పార్టీకి అనుబంధంగా మేము ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము అదేవిధంగా రాజకీయంగా మేము పార్టీ పదవుల్లో ఉంటూ మా అసోసియేషన్ డెవలప్ చేసుకుంటూ మేము లక్ష యాభై వేల నుంచి మొదలు పెట్టి ఇవద్దు కోట్లాది రూపాయలు దగ్గరికి సేవ చేసుకుంటూ పెట్టినా దీంట్లో పెట్టినాము మరి సీటీల రూపంలో కూడా దీన్ని అభివృద్ధి చేసుకుని పోతున్నాము మా అసోసియేషన్లో కుటుంబ సభ్యులైనా ఓ వర్కర్ కానీ ఓనర్ కానీ ఏ ప్రమాదోత్సాహంతో మరణిస్తే వాళ్ళకి లక్షలాది రూపాయలు కూడా సాయం చేస్తున్నాము ఈ కార్యక్రమానికి పార్టీ అండగా ఉండాలని అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండి మాకు అసోసియేషన్ భవనాన్ని కేటాయిస్తారని చెప్పి ఈ రోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది పదహారు ఇప్పటికి ఇప్పటికీ గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రోజు రావడం ఆయన ఇవ్వడం చాలా సంతోషకరము అదేవిధంగా గౌరవ ఎంపీ గారు కూడా భవనాన్ని కేటాయిస్తా పార్టీ నిధులు చెప్పి చెప్పడం ఏంటి మరి వారికి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి మాకు ధన్యవాదాలు చేసుకుంటూ మా కుటుంబ సభ్యులు మా ఆలోచించి డెవలప్మెంట్ కు తోడ్పాటు పడిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు వెంకటేశ్వర బోరివేల అసోసినోళ్ళకి అందరికి నా కృతజ్ఞతలు నా మాటి ఇని వీటికి వచ్చిన వాళ్ళకి అందరికి పేరు పేరున ధన్యవాదాలు మనం ఎంతో ఎన్నో లక్ష్యం పెట్టినా కూడా మనకి ఇంత సంతోషం రాదు ఈ మనకి దసరా అనేది ఈ పద్దే మనకి కలిగింది కానీ ఇట్లా కార్యక్రమాలు మన పెద్దోళ్ళని పిలిచి మన ప్రసాదం మన మాట కాదన వచ్చింద వచ్చిన దానికి ధన్యవాదాలు